జై శ్రీమన్నారాయణ. శ్రీ పాంచజన్య శతకము పంతొమ్మిదవ శ్లోకము. పాపాదుత్పాతపాతాత్ పతిత తతి దృఢోద్బంధ బాంధవ్యభేత్త పాపాదుత్పాతపాతాత్ పతిత తతి దృఢోద్బంధ బాంధవ్యభేత్త ఛేత్తా జన్మాంతరేభ్యః సముపగత మహాపాప సంఘాతకానాం ఆదద్యాదస్యనాథ సురరిపువనితా దుర్భరా భేద్యగర్భా భ్రంశీ దుర్తాంతరక్షో విదళన చతురః చాతురాశ్రమ్య ధర్మాన్ భ్రంశీ దుర్తాంతరక్షో విదళన చతురః చాతురాశ్రమ్య ధర్మాన్. పాంచజన్య శతకము పంతొమ్మిదవ శ్లోకము. ఏ శంఖం యొక్క నాదము చేత, ఏ శంఖము తన యొక్క ప్రణవ స్వరూపముతోటి ఓంకార శబ్దముతోటి జన్మ జన్మల కర్మనంతా కూడా నశింపచేస్తుందో, సంచిత ఆగామి ప్రారబ్ధ మూడు విధములైనటువంటి కర్మలనన్నింటినీ కూడా, మహాపాతకాలను ఉపపాతకాలను అన్నింటినీ కూడా నశింపచేస్తుందో, ఆ యొక్క కర్మ పాప కర్మలకు సంబంధమైనటువంటి ఏదైతే ఫలితాలు ఉన్నాయో ఆ పాప సంబంధ ఫలితాలన్నింటినీ కూడా తొలగించి వేస్తుందో, పాపకర్మ అంటూ కనీసము మచ్చుకైనా లేకుండా చేస్తుందో, ఏ పాంచజన్య శంఖం యొక్క శబ్దం సమస్తమైనటువంటి పాపాలను నశింపచేస్తుందో, అలాంటి మహాపాపాలన్నింటినీ కూడా నశింపచేయడమే కాకుండా అధపాతాళంలో ఉండేటువంటి మహాఘోరమైనటువంటి రౌరవాది నరకాలలో కూడా మనకు మొత్తం ఎనభై ఒక్క రకములైనటువంటి నరక వాస దుఃఖాలు ఉన్నాయి. అందులో ప్రముఖంగా ఇరవై ఒకటి రౌరవాది నరకాలు అంటాం. మహా భీకరమైనటువంటి నరక యాతన అదంతా కూడా. అలాంటి మహా నరక యాతనను అనుభవించేటువంటి మహాపాతకాలన్నింటినీ కూడా తొలగించి వేసి, అలాంటి మహాపాతకాలన్నింటినీ కూడా తొలగించి వేయడమే కాకుండా జన్మ ఈ జన్మలోనే కాదు జన్మ జన్మలకు కూడా చేసినటువంటి పాపాన్నంతా కూడా తన యొక్క ఓంకార శబ్ద స్వరముతోటి నశింపచేస్తుంది. అలా గొప్పనైనటువంటి పాంచజన్య శంఖము కేవలము పాపము నశింపచేయడమే కాదు, ఎవరి బలాన్ని చూసుకొని ఎవరి బలాన్ని చూసుకొని రాక్షసులు అందరూ కూడా పెట్టరేగిపోతున్నారు, వారి యొక్క రాక్షస గుణాల వల్ల ఇతరులకందరికీ కూడా వాళ్ళు అనేక విధములైన కష్టాలను బాధలను కలగచేస్తున్నారు. అలా గొప్పనైనటువంటి గొప్పగా భావించబడేటువంటి మహారాక్షసులందరినీ కూడా ఎవరు కూడా మమ్మల్ని ఎవరు జయింపలేరు అని విర్రవేగేటువంటి మహారాక్షసులు ఉన్నారు, ఘోర రాక్షసులు ఉన్నారు. అలాంటి రాక్షసులందరినీ కూడా పాంచజన్య శంఖ శబ్దనాదముతోటి సంహరించేస్తుంది. అలా కేవలము వారిని సంహరించడమే కాదు, ఆ రాక్షస జాతి స్త్రీల గర్భాలలో ఉన్నటువంటి రాక్షస రాక్షసుల పిండాలను కూడా సంహరించి వేసేస్తుంది. భయంకరమైనటువంటి స్పర్శతోటి, తన యొక్క భయంకరమైనటువంటి స్వరముతోటి. అంత మహాభయంకరమైనటువంటి రాక్షస స్త్రీ గర్భాలలో ఉన్నటువంటి పిండాలను కూడా నశింపచేస్తుంది తన స్పర్శ, తన యొక్క స్వరముతోటి. అలా గొప్పనైనటువంటి గంభీరమైనటువంటి తన యొక్క స్వరము చేత ఈ లోకంలో ఉన్నటువంటి చాతుర్వర్ణంలో వారు ఎవరైతే ఉన్నారో బ్రహ్మచారులు, గృహస్థాశ్రమ ధర్మాన్ని ఆచరించేవారు, వానప్రస్థ ఆశ్రమాన్ని ఆచరించేవాళ్ళు, యతీశ్వరులు, ఈ నాలుగు రకములైనటువంటి వర్ణ ఆశ్రమ ధర్మాలు ఆచరించే వాళ్ళందరికీ కూడా శుభ నిర్వ నిర నిరాటంకంగా నిరాటంకంగా ఎలాంటి అవరోధాలు కలగలేకుండా వారి వారి ధర్మ ఆశ్రమాలను ఆచరించుటకు ఈ యొక్క శంఖనాదము, ఈ యొక్క పాంచజన్య శబ్దము అందరినీ కూడా సంరక్షిస్తూ తన యొక్క శంఖము ప్రవర్తించుగాక, పాంచజన్య శంఖం ప్రవర్తించుగాక అంటూ ఈనాటి శ్లోకం లోపల అర్థాన్ని మనకు వివరిస్తూ ఉంది. జయ శ్రీమన్నారాయణ.